Praise the Lord. పరిశుద్ధాత్మ నామములో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాను. మీరు బలపడుతున్నారనే ఉద్దేశంలో, దేవుని మాటల్ని వింటున్నారనే ఉద్దేశంలో, దేవుని వాక్యంలోనే స్థిరపడుతున్నారనే ఉద్దేశంలో ఈ చిన్ని ప్రయత్నం దేవుడిచ్చినది కనుక తప్పకుండా ప్రతి దినము ఈ విషయంలో ప్రయాసపడుతూనే ఉంటాను. మీరు ప్రతి దినము ఈ వాగ్దానము చూసినంతకాలం మీరు బలపడుతూనే ఉంటారు. పరిశుద్ధాత్మ నామములో మనము ఆలోచన చేస్తే గత దినాన్ని మనం మాట్లాడుకున్న విషయము, రక్షణ పొందిన బిడ్డలు చాలా దారుణమైన పరిస్థితుల్లో జీవిస్తున్నారు. నిజమే కదా, ఈరోజు ఎంతమంది రక్షణ పొంది నామకార్థమైన భక్తి, లేకపోతే శత్రువులను ప్రేమించలేని భక్తి జీవితంతో గడుపుతున్నారు. రక్షణ పొందిన బిడ్డలు ఎలా బ్రతకాలో కూడా తెలియలేకుండా జీవిస్తున్నారు. ఎందుకు? దేవునికి కోపం రాదా? దేవుని చిత్తము నెరవేర్చకపోతే దేవుడు ఎలా అంగీకరిస్తాడు? రక్షణ పొందుతున్నావు, బాప్తీసం పొంది నీటి ములిగి ఆయన రక్తంలో కడగబడిన తర్వాత కూడా నీ నోట కపటమైన మాటలు, దుష్కార్యములు కలిగిన మాటలు, ఎంతగానో చెడ్డ తలంపులు కలిగిన వారి చుట్టూ నీ స్నేహం ఉంటూ దేవుని చిత్తాన్ని తెలుసుకోకుండా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ నీ జీవితాన్ని రక్షణ మార్గంలో నడిపించబడిన తర్వాత కూడా ఈ రోజుకి నువ్వు అదే కార్యమును చేస్తున్నావంటే దేవునికి కోపం వస్తూనే ఉంటుంది. చాలామంది కొన్ని వాక్యాలను బట్టి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఈరోజు వాక్యాన్ని మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనం చూసినట్లయితే, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమనందు భక్తిహీనులు కూలుదురు అని చెప్పి ఈ మాటను మనం గమనించగలం. జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథం 24:16లో ఈ మాట రాయబడి ఉంది. చాలా మంది మాట్లాడుతున్న మాట ఈ యొక్క వచనాన్ని ఆధారం చేసుకుని చాలా మంది బుద్ధి తప్పుతున్నారు. ఏంటో తెలుసా? దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎందుకంటే పాత నిబంధన ధర్మశాస్త్ర కాలంలో 7 మార్లు పడినను అంటే వారు 7 సార్లు బలి అర్పించి పాప క్షమాపణ పొందుకోవచ్చు. అందుకని 7 సార్లు పడినను మరలా వారు లేవనెత్తబడొచ్చు అని నీతిమంతుల కోసం రాయబడి ఉంది. అంటే కోడెదూడను, గొర్రె పిల్లను, లేకపోతే పావురపు పిల్లలను ఇవన్నీ అర్పించి వారు మరలా దేవుని చిత్తాన్ని నీతిగా బ్రతికే అధికారం ఉంది. అందుకనే వారు ఆ విధంగా ఆ వచనాన్ని సొలొమోను రాయబడుతున్నారు. కానీ రక్షణ ఒక్కసారే ఉందని క్రొత్త నిబంధనలో మనం తెలుసుకోవచ్చు.
రక్షణ ఒక్కసారి ఉంది. ఆ రక్షణ పొందిన బిడ్డలు జీవితాంతం దేవుని పాదాల చెంతనే చేరాలని దేవుని యొక్క చిత్తములో మనం కనుగొనగలం. మారు మనసు పొందకముందు తప్పు చేసి దేవుడు అనొచ్చు, తప్పు చేసి దేవుడు అనొచ్చు. పొందిన తర్వాత నీకు సజీవుడైన దేవుడే రక్షకుడై నీ వెంట, నీ ఆలోచన, నీ తలంపులలో ఎప్పుడూ ఒదిగి ఉండాలి. అట్టి స్థితిలో నీవు నిలబడడానికి, నీ పరిస్థితి అంతా ఒదిగి ఉండడానికి, నీ క్రియలన్నీ ఒదిగి ఉండడానికి నీవు చేయవలసిన ప్రయత్నం ఏంటంటే, ఈ వాక్యాన్ని చూసి మోసపోతున్న ప్రజలకు నేను తెలియపరిచేది ఒకటే, నీతిమంతుడు 7 సార్లు పడినను తిరిగి లేస్తాడని కాదు. అది పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రానికి రాయబడిన వాక్యం. ఎందుకంటే కోడి దూడలని లేకపోతే ఇవన్నీ అర్పించి వారు పాప క్షమాపణ పొందేవారు. ఇప్పుడు క్రీస్తు రక్తము ఒక్కటి మాత్రమే మనల్ని నూతనమైన బాప్తీసం వైపు నడిపించబడుతుంది. అలా నడిపించబడుతున్న ఈ జీవితాలు ఒక్కసారి రక్షణ, ఒక్కసారి బాప్తీసము గనుక ఈరోజు మనం ఆలోచన చేయాలి. పడిపోతే లేస్తానని చెప్పి కాదు, నేను రక్షణ పొందిన నేను ఏ రోజు పడిపోకుండా నా భక్తి జీవితాన్ని కాపాడుకోవాలి. ఏ రోజు నేను పడిపోకుండా నా జీవితాంతం దేవునికి రుణపడి ఉండాలి. అట్టి పరిస్థితుల్లో నేను జీవించాలంటే దేవునికి లోబడి బ్రతకాలి, దేవునిని అంగీకరించి బ్రతకాలి, దేవుని అనుభవాల్లో బ్రతకాలి అనే తలంపుని పెట్టుకొని ఈ వాక్యాన్ని చూసి మోసపోక నీ జీవితంలో చేయవలసిన కార్యం, మోసపోతున్న నీ జీవితం ఈ వాక్యమును చూసి మోసపోతే తప్పకుండా నిజమైన రక్షణ, ఒక్కసారి బాప్తీసం, ఒక్కసారి రక్షణ దేవుడు చెప్తున్న క్రొత్త నిబంధన కాలం ఈరోజు జరుగుతుంది గనుక నీవు కూడా అదే పద్ధతిలో జీవించడానికి దేవుడు నీ పైన కృప చూపించి ఈ వాక్యము ద్వారా నీకు తెలియబడిన ఉపదేశాన్ని దేవుడి చిత్తములో నీవు అంగీకరించబడుదువుగాక. Praise Lord. దేవుని యొక్క చిత్తాన్ని బట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, నీకే స్తోత్రాలు. నిజమే, మోసపోతున్నారు తండ్రి. కొన్ని వాక్యాలను ఆధారము చేసుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించి నీతిమంతుడు 7 సార్లు పడినా మరల లేస్తాడనే వాక్యాన్ని, నిజమే, అది క్రొత్త నిబంధన కాలానికి సంబంధించినది కాదు గనుక నీవే కృప చూపించి మేలు చేసి బలపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. విన్న మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రైజ్.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే, నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.